యేసు ప్రభు సేవలోకి వచ్చిన మూడున్నర సంవత్సరాల్లో తన బలిపీఠాన్ని తను ఏం చేసుకున్నాడు? ఏదో ఒక రోజున నేను బలి అవ్వాల్సిందే, కానీ ఆ బలి ఎక్కడ అవ్వాలో తెలుసా? బలిపీఠం మీద అవ్వాలి. నాకు అప్పుడు దాకా అర్థం కాల, మూడున్నర సంవత్సరాలు నీ కొండ మీద ఏం పని? నీ సొంత ఆస్తా కాదే, మీ తాత రాసిచ్చిందా కాదే, మీ పూర్వీకులకు సంబంధించిన గోత్రానికి సంబంధించిన ఆస్తా కాదే, ఆ తోట నీదా? గెత్సెమనే తోట నీదా? కాదే, మీ నాన్న యోసేపుదా? కాదే, మీ తల్లి మరియమ్మ నుంచి సంక్రమించిందా? కాదే. ఎందుకు నీకు ఆ కొండతో పని? ఎందుకు ప్రతిరోజు నువ్వు మందిరంకి వెళ్ళాలి? ఎందుకు దేవుడు నీకు తినటానికి ఇంకా కూడిచ్చినా, తిరగటానికి బండిచ్చినా, బండిలో ఆయిల్ ఇచ్చినా, పోషించే సంఘం ఇచ్చినా ఎందుకు ఇంకా ఏడుస్తూ ప్రార్థన చేయాలి? ఎందుకు ఇంకా కన్నీరు కారుస్తుండాలి? అన్ని బాగా కడుపులో నుండి కదలకుండా దేవుడు అన్ని పోషిస్తున్నా ఇంకా ఎందుకు అంగలార్చాలి అని అంటే, ఒకానొక దినం రాబోతుంది. ఆ రోజున నువ్వు బలిగా అర్పించబడాలంటే నీ బలిపీఠం లేకపోతే అది వేస్ట్.